నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పాగవారిపాలెం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ 134వ జయంతి వేడుకల సందర్భంగా గ్రామసభ జరిగింది. పంచాయతీ సర్పంచ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా పంచాయతీ అధికారి రమణారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ బాల్యం నుంచి ఎన్నో ఎదురు దెబ్బలు తింటూ పట్టుదలతో ఉన్నత చదువులు చదవటం జరిగిందని, ప్రపంచ మేధావుల జాబితాలో అంబేద్కర్ ఆరో వారని గుర్తు చేశారు. అంబేద్కర్ ఆశయాలే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ ముందుకు పోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి పెంచల శ్యామ్, పంచాయతీ కార్యదర్శి శైలజ, విలేజ్ సర్వేర్ వెంకటేశ్వర్లు, సచివాలయం సిబ్బంది మనుబోలు జ్ఞాన నిర్మలాదేవి, మేనాటి ప్రసాద్ రెడ్డి, ముసునూరు రవీంద్రబాబు, పోలవరపు చిరంజీవి, మనుబోలు మల్లికార్జున్, దానం శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సింబల్ మీద ఎన్నికలు జరగవు. సర్పంచ్ గారిని ఏదో ఒక బుట్టో లేదంటే ఒక ఫ్యాన్ కాదు, ఏదో ఒక చిలకో, ఒక ఇంకోటి ఏదో ఒక బొమ్మో డోరో అట్లాంటి గుర్తుల మీద ఎందుకు పెడతారంటే, సర్పంచ్ గారు ఎన్నికైన తర్వాత ఎన్నికలో కూడా రాజకీయాలకు అతీతంగా గ్రామ పంచాయతీ అభివృద్ధి చేయాలని ఉంది. అందుకనే పార్టీ సింబల్ మీద ఎన్నికలు కూడా జరగవు. నిజంగా పంచాయతీ పాలన అవగాహన ఉండి ఈ గ్రామం పైన అవగాహన ఉన్న వాళ్ళైతే పార్టీ గురించి పక్కన పెట్టి, ఆయన ఎవరో చెప్పారు ఒక ఆయన, పంచాయతీలో ఉన్నటువంటి చిన్న సమస్యల నుంచి పెద్ద సమస్యల వరకు ఈ పంచాయతీ పాలక వర్గం నెరవేర్చుకునే విధంగా వాళ్ళు తీర్మానాలు చేసుకోవాలా. ఆ తీర్మానాలు అమలు జరిగే వరకు కూడా వాళ్ళు పట్టుదలగా ప్రభుత్వ అధికారుల చేత పనిచేయించుకునే విధానం కూడా ఉంది. దానికి మేము గ్రామాభివృద్ధికి సహకరించడానికి పంచాయతీ అధికారులు మేము ఉన్నాము. మా దృష్టికి తేవాలి. మేమేదో సందర్భం వచ్చిందని మేము ఇక్కడ రావడం చెప్పడం కాదు. ఇది రొటీన్ ప్రాసెస్. అభివృద్ధి అనేది నిరంతరం సాగేటువంటి ప్రక్రియ. ఈ యొక్క ప్రక్రియలో ఎవరైతే పదవుల్లో ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో ఒకరికొకరు సహకరించుకుని ఆ యొక్క సమస్యను గుర్తించి గ్రామ ప్రజల సలహాలు తీసుకుని గ్రామ సభలో కానీ, లేదా వాళ్ళు ఒక మంచి వ్యక్తి వచ్చి ఇదో ఇక్కడ ఈ అంబేద్కర్ భవన్ ఉంది, దీని ముందు ఒక విగ్రహం ఉంది అంటే ఎవరు కాంట్రిబ్యూషన్ చేయరు, ఎవరు దీనికి సహకరించరు. ఇవన్నీ సాధించే కార్యకర్తలను బట్టి ఉంటుంది, సాధించే నిర్వాహకులను బట్టి ఉంటుంది. దీనికి మేము ఎప్పుడూ సహకరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఒక చిన్న మైక్ సెట్ చాలా పంచాయతీల్లో కొన్నారు. అదేవిధంగా డోర్ టు డోర్ కలెక్షన్ కూడా ఒక మైక్ సెట్ పెట్టమన్నాం.
మేము ఎప్పటికప్పుడు సిబ్బందికి మేము ఆదేశాలు ఇస్తున్నాం. అవన్నీ కూడా పంచాయతీల్లో అమలవుతున్నాయని మేము అనుకుంటాం. కానీ మేము ఆదేశాలు ఇచ్చిన తర్వాత అవి మీరు పాటించలేదంటే అది మీ పొరపాటు అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మీ ఆహ్వానాన్ని మరి నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
జయంతి సందర్భంగా మనం ఈ ఊర్లో మన ఇన్ఛార్జ్ డిపో గారు డాక్టర్ పుట్టారమణయ్య గారు, మన సర్పంచ్ గారు, కార్యదర్శి, గ్రామస్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఓపికతో, అదేగాక ఇది మన పండగనే, మన ఇంట్లో పండగ అనేటట్టు చేసుకుంటూ మనకు జన సమీకరణ కూడా చాలా ఎక్కువగా ఉంది. నామాత్రం కాకుండా బాగా చేస్తున్నాము. దీనిలో భద్రపరచుకోవాల్సిన జీవితంలో ఒక మంచి రోజులు అనేవి కొన్ని ఉంటాయి. వాటిల్లో ఒకానొకటిగా దీన్ని మనం స్మరించుకుంటూ ఈ ఫలాల్ని మనం ఏ విధంగా అయితే పొందామో దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నామో, ఎటువంటి చెడు ప్రవర్తన, అహంకారం, అహంభావం లేకుండా వినమ్రతతో మనం విధులు నిర్వర్తిస్తూ తోటివారికి మనం సహాయపడుతూ మన అభివృద్ధిలో భాగంగా అదేవిధంగా పంచాయతీ, ఈ పంచాయతీని రాష్ట్ర స్థాయిలో, గ్రామ స్థాయిలో, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఒక మైలురాయి మచ్చు తునుకగా పెట్టేటట్టు మీరందరూ కృషి చేస్తారని ఆలోచిస్తూ దాన్ని ఆచరణలో కావాలని కోరుకుంటూ ఈ అవకాశానికి నాకు మంచి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ మిగతా కార్యక్రమాన్ని
ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన స్వతంత్రం రావడానికి ఎంతోమంది నాయకులు పోటీ పడ్డారు అని చేశారు. అందుకని మన భారతదేశానికి రాజ్యాంగం ఏర్పాటు చేసడానికి మన అంబేద్కర్ గారు. అందువల్లనే ఈరోజు మన అంబేద్కర్ గారి జయంతి పుట్టినరోజున మనకి గ్రామ సభలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే మన రాజ్యాంగంలో ఏర్పాటు చేయడం జరిగింది. మనకు 73 రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మన పంచాయతీలందరికీ కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి పంచాయతీల్ని ఒక రాజ్యాంగబద్ధంగా గుర్తించి మనకి 1992లో దీన్ని గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయడం జరిగింది. దాని నుంచి మనం 1994 సంవత్సరంలో ఏప్రిల్ 14వ తారీఖు నుంచి మన పంచాయతీ వ్యవస్థ ఏర్పాటు చేసి ఆ రోజు మన అంబేద్కర్ గారి జయంతి రోజునే వీటిని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఏప్రిల్ 14వ తారీఖుని మనం పంచాయతీలన్నిటి కూడా ఒక వ్యవస్థగా ఏర్పాటు చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడం ఒక ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఆర్టికల్ 40 ద్వారా గ్రామ సభలో ఇలా ఏర్పడిన కారణం ఏంటంటే, ఆర్టికల్ 40 ద్వారా మనకి రాజ్యాంగంలోంచి ఏముందంటే పంచాయతీ ఏర్పడడం అనేది ఉంది, పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది ఏర్పడడం ఉంది. ఆ పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా ఇలా గ్రామ సభలు అనేవి ఏర్పాటయ్యాయి. దీంట్లో ఏం జరుగుతుందంటే మనకేమైనా సమస్యలు ఉన్నా, లేదు శాఖల పరంగా ఏమైనా సమస్యలు ఉన్నా, ఎటువంటివి ఉన్నా ఈ పంచాయతీలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి నేను గ్రామ సర్వేయర్గా మీకు ఈ ఊర్లో ఏమైనా గ్రామంలోని భూమి సమస్యలు ఏమైనా ఉంటే నాకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
అది ఎంఆర్ఓలో ప్రతి సోమవారం రోజు స్పందన జరుగుతుంది. స్పందన కార్యక్రమం ద్వారా కానీ తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
ఆ మహనీయుడి యొక్క ఈరోజు ఆ జయంతి సందర్భంగా ఆయన మనకు చేసిన మేలుల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ అంబేద్కర్ గారు ఒక దళిత వర్గంలో పుట్టారు. ఆయన చదువుకోవడానికి కూడా చాలా కష్టపడ్డారు. ఎవరో రాజుల సహాయంతో ఆయన ఏమి అంచెలంచెలుగా ఎదిగి లండన్ వెళ్ళి మరీ చదువుకున్నారు. ఆ బ్యారిస్టర్ లా చేశారు, ఇంకా పిహెచ్డి చేశారు. ఇలా వివిధ వివిధ రకాలుగా ఆయన ఒక మేధస్సుని మన దేశం కోసం ఉపయోగించి ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఆయన స్థాపించారు. ఆ భారత రాజ్యాంగం వల్ల ఈరోజు మనకు కలిగిన ఈ హక్కుల ద్వారా మనం ఏం జరుగుతున్నాం? స్వేచ్ఛగా బ్రతకగలుగుతున్నాం. అవునా కాదా? ఎప్పుడు మీ నుంచి కూడా మాకు సమాధానం రావాలి. ఎప్పుడు మేమే కాదు కదా, మీరు మాతో ఇంటరాక్ట్ అయితే మేము బాగా మాట్లాడగలుగుతాం. ఏంటంటే ఆ రైట్లు కానీ, రైట్ టు ఫ్రీడమ్ ఇచ్చారు. రైట్ టు అంటే మనం స్వేచ్ఛగా మన వాక్ స్వాతంత్రం అంటాం, ఏమన్నా మాట్లాడగలుగుతున్నాం. ఎలా? ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కు ద్వారా. రైట్ టు ఓట్, ఈరోజు మనం మన యొక్క ప్రజాస్వామ్య దేశం అంటాం ఇండియాని. ఆ రైట్ టు ఓట్ అనేది ఎక్కడుంది? ఆయన రచించిన రాజ్యాంగంలో ఉంది. ఆయన రోజుకి 18 గంటలు చదివేవాడు. అంత మనం చదువుతున్నామా? ఇప్పుడు ఆయన ఇచ్చారు స్వేచ్ఛ మనకి. మన పిల్లల్ని మనం ఏ విధంగా చదివించగలుగుతున్నాం? నేను ఇక్కడ మహిళా పోలీస్ని. నా బాధ్యత ఏంటంటే చైల్డ్ అండ్ ఉమెన్ ప్రొటెక్షన్. నాకు ఇక్కడ చైల్డ్ అంటే ఏంటి? పిల్లలు చైల్డ్ లేబర్ అంటే బాల్య వివాహాలు ఫస్ట్ జరగకూడదు, కార్మికులు బాల కార్మికులు ఉండకూడదు, ఇంకా చైల్డ్ మ్యారేజెస్ అంటే అవన్నీ జరగకుండా చూసుకోవడం నా బాధ్యత. ఇంకా డ్రాప్ అవుట్స్ని తగ్గించడం కూడా నా బాధ్యత. అంటే ఇక్కడ ఉన్న ప్రతి పిల్లవాడు ఏం చేయాలి? చదువుకోవాలి. అది అధికారుల వల్ల వద్దా? లేదు. తల్లి ఒడే మొదటి బడి. మార్పు అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి? మీ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు వీళ్ళు ఇంతమంది కష్టపడి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చి ఇంత చేస్తున్నారు మన కోసం, అంత పోరాడారు వాళ్ళు. అంతమంది ఇచ్చిన స్వాతంత్రాన్ని మనం ఉపయోగించుకుంటున్నామా?
గ్రామ సభ నిర్వహించి మనకు ఇచ్చేసి అతిథిగా ఇచ్చేసిన మన DFO గారికి, ఈఓఆర్డీ గారికి, సర్పంచ్ గారికి మరియు అందరికీ, మరి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మనము మీ అందరికీ ఏంటంటే ఇప్పుడు దాకా సార్ వాళ్ళు అన్ని విషయాలు చెప్పారు. మీకు నేను చెప్పే విషయం ఏంటంటే, కొత్త విషయంగా మన బీసీ కార్పొరేషన్ లోన్లు వచ్చున్నాయి. ప్రతి ఒక్కరు కూడా లోన్ అప్లై చేసుకోండి. 5% మార్జిన్ అమౌంట్తో మీరు కట్టుకొని చేసుకోవడం అవకాశం. మీ సమస్య ఏంటంటే వీధి లైట్లు కానీ కుళాయిలు కానీ ఆ సమస్య చెప్పండి. మీరందరూ ఇల్లు కూడా అందరూ కొందరు ఇల్లు కడతారు. ఆ ఇల్లు కూడా అందరికీ అవకాశం ఉంది కాబట్టి అందరూ ఇల్లు కట్టుకొని మంచి డెవలప్మెంట్ అవ్వాలని ఈ అవకాశాన్ని తెలియజేస్తాను.
సందర్భంగా మనము డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ జయంతి సందర్భంగా మన విచ్చేసినటువంటి ఇక్కడ అందరి ద్వారా పూలమాల ధారణ చేయడం జరిగింది. సో నెక్స్ట్ మనకి సెకండ్ కార్యక్రమం అయినటువంటి గ్రామ సభ. మనము ప్రతి సంవత్సరము గ్రామ పంచాయతీలో గ్రామ ప్రజల ఆధ్వర్యంలో గ్రామ సభలు అనేది జరుపుకోవడం జరుగుతుంది. సో అందులో భాగంగానే మనము ఈరోజు గ్రామ సభ కండక్ట్ చేస్తున్నాము. అసలు గ్రామ సభ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, గ్రామ పంచాయతీలో వివిధ శాఖల్లో ద్వారా పనిచేయుచున్న అధికారులు మరియు గ్రామంలో ఉండే ప్రజలందరూ ఒక దగ్గర సమావేశమయ్యి వివిధ శాఖల ద్వారా ఏమి జరుగుతుంది, ఆ శాఖ ద్వారా ప్రజలకి ఏ ఏ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి, ఇంకా ఏమి పరిష్కారం చేయాలనే దాని మీద మనం ఈ గ్రామ సభ అనేది కండక్ట్ చేస్తాము. సో అందులో భాగంగానే మనము ఇక్కడికి అందరూ కూడా గ్రామ పంచాయతీ లెవెల్లో పనిచేసే వివిధ శాఖల అధికారులు అటెండ్ అయి ఉన్నారు, గ్రామ ప్రజలు కూడా ఉన్నారు. సో ఇక్కడ మనము ఈ సమావేశం నందు శాఖల వారీగా వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో అందులో భాగంగానే మనకి ఇక్కడికి విచ్చేసినటువంటి మన సార్ గారు ఈ గ్రామ సభ గురించి, గ్రామ పంచాయతీ గురించి మీకు వివరణ ఇస్తారు. స్టేషన్స్ ఉన్నాయి. సో ఒకటి పాగావారపాలెము, డేవిస్పేట మెయిన్, నారాయణపురం సార్. ఇక్కడ పాపులేషన్ 1840 మంది ఉన్నారు. సో ఓటర్ పరంగా తీసుకుంటే 1430 ఓటర్స్ ఉన్నాయి. అంటే మనది గ్రామ పాపులేషన్ పరంగా చిన్న గ్రామ పంచాయతీ అయినా గ్రామ సచివాలయంగా 2500 లోపు ఉన్నారు కాబట్టి ఇక్కడ సచివాలయం ఫామ్ అయింది సార్. ఇక్కడ మాకు 9 మెంబర్స్ సచివాలయ సిబ్బంది ఉన్నారు. సో ఇక్కడ మాకు అన్ని శాఖల డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు సార్. ఒక NREGS department ఒకటి మాకు ఇక్కడ, ఎందుకంటే సార్.
గ్రామ పంచాయతీ అభివృద్ధి నివేదిక సెక్రటరీ గారు మీకంతా వివరించడం జరిగింది. మరి ఇక్కడ ఏదైనా పెండెన్సీ అంటే పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలపైన మీ యొక్క పాలక వర్గం వారు జిల్లా పంచాయతీ అధికారి కార్యాలయానికి కానీ, డివిజనల్ పంచాయతీ అధికారి కార్యాలయానికి కానీ, అటు మండలానికి కానీ వచ్చినట్లయితే మేము మిమ్మల్ని ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క సందర్భంగా నేను ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. డేవిస్పేటలో గ్రామ సభ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. గ్రామ సభ పరిసర ప్రాంతాల్లో, సరిహద్దుల లోపల. మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారి జయంతి సందర్భంగా అంబేద్కర్ భవన్లో మీరు ఈ యొక్క జయంతి వేడుకలను జరుపుకోవడం సంతోషంగా ఉంది. మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. మరి డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారి జయంతి రోజునే ఎందుకు మనం గ్రామ సభ పెట్టుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు ఎందుకు రాష్ట్ర పండగగా దీన్ని జరుపుకోవాలని మరి ఆదేశాలు ఇచ్చారు ఈ యొక్క రాష్ట్రం అంతా. ఈ రాష్ట్రం అంతే కాదు, ఈ దేశం అంతా కూడా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ జయంతిని పండుగగా జరుపుకుంటూ ఉంది. మరి డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ యొక్క జీవిత చరిత్రను గురించి ఒక 5 నిమిషాలైనా మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ అనేవాడు అనే ఒక వ్యక్తి కాదు, ఒక మహాశక్తి, ఒక మేధావి. ప్రపంచంలో మేధావుల జాబితాలో ఈయన పేరుంది, ఆరో పేరంట. కారల్ మార్క్స్ ఆయన పేరు, జర్మనీ ఆయన మేధావి మొదటి స్థానంలో ఉంటే భారతదేశం తరపున ఒక మేధావి ఉన్నాడని ఆ జాబితాలో తెలియజేయడం జరిగింది. సరే, ఇప్పుడు మన దేశంలో అంబేద్కర్ విగ్రహాలు ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు, కానీ ఇతర దేశాల్లో అమెరికాలో కానీ ఇంగ్లాండ్లో కానీ డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ విగ్రహాలు బాగా పెడతా ఉన్నారు. అంటే తెలిసి వచ్చింది వాళ్ళకి నేను ఏంటి ఈయన జీవిత చరిత్ర ఏందని. డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారు ఒక దళిత నేత, ఒక దళిత నాయకుడు మాత్రమే కాదు, ఈ దేశానికి ఎంతో మేధావి. అవసరమైనప్పుడు ఆయన ఈ దేశానికి మణిమాణిక్యమైనటువంటి భారత రాజ్యాంగాన్ని అందించిన మహామేధావి. మన దేశ చరిత్ర చూస్తే రవి అస్తమించని ఈ యొక్క భారతదేశాన్ని బ్రిటిష్ వారు ఆక్రమించుకుని 150 సంవత్సరాలు పాలించిన సంగతి మనందరికీ తెలుసు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 3400 కిలోమీటర్ల ఈ యొక్క దేశాన్ని వాళ్ళు అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆక్రమించుకుంటూ వచ్చారు. ఎలా ఆక్రమించుకున్నారంటే, స్థానిక రాజులప్పుడు మన దేశాన్ని పాలించేవాళ్ళు, స్థానిక రాజులు, సంస్థానాధిపతులు వీళ్ళు పాలించేవాళ్ళు. ఆ రోజున వాళ్ళు వ్యాపార నిమిత్తం వచ్చి ఈ యొక్క రాజుల మధ్య ఉన్నటువంటి అనైక్యతను వాళ్ళు స్టడీ చేసుకుని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఓడిస్తా భారతదేశాన్ని అంతా కూడా ఆక్రమించుకున్నారు.
ఈ నేపథ్యంలో 150 సంవత్సరాలు వాళ్ళని ఎదిరించే శక్తే లేదు. అంటే మనకి ఎలా వచ్చింది స్వాతంత్రం అని మీకు డౌట్ రావచ్చు. మన భారతదేశంలో వసూలు బాసిన వీరులు ఉన్నారు. స్వాతంత్రం కావాలి మన దేశానికి, ఆంగ్లేయులు వచ్చి మన దేశాన్ని పాలించడం ఏమిటి అని నడుం కట్టినటువంటి వీరులు, యోధులు, విప్లవకారులు ఉన్నారు. వీరు వాళ్ళని ఎదిరించి మరి పోరాడడం వల్ల భారత స్వాతంత్రోద్యమ ఉద్యమం జరిగింది. ఈ ఉద్యమంలో ఎంతోమంది దేశభక్తులు చనిపోయారు, మీకు అందరికీ తెలిసిందే. గాంధీజీ నాయకత్వంలో అనేక ఉద్యమాలు జరిగాయి. ఆయన యొక్క నాయకత్వంలో చివరిగా 1942లో క్విట్ ఇండియా ఉద్యమం జరిగింది. ఈ దేశ క్విట్ అంటే వెళ్ళిపో, వదిలి వెళ్ళిపో, ఈ యొక్క భారతదేశాన్ని వదిలి వెళ్ళిపో అని ఆంగ్లేయులకి నినాదం ఇవ్వడం జరిగింది. చివరిసారిగా మరి జరిగినటువంటి ఆ యొక్క ఉద్యమంలో ఎంతోమంది జైలు పాలయ్యారు. ఈ యొక్క నేపథ్యంలో భారతదేశానికి స్వాతంత్రం ఎలా వస్తుంది అనేటువంటి ఒక క్వశ్చన్కి జవాబు ఇవ్వడం జరిగింది ఈ యొక్క భారతదేశ నాయకులు. వీళ్ళు చేసినటువంటి ఈ యొక్క పోరాటాల వల్ల ఇంగ్లాండ్లో లేబర్ పార్టీ తరఫున రిచర్డ్ అట్లీ అనే ఒక ప్రధానమంత్రి ఎన్నికై ఆయన ఎన్నికల ప్రచారంలోనే చెప్పారు, భారతదేశంలో స్వాతంత్రం కోసం ఎంతోమంది పోరాడినారు, ప్రాణాలు అర్పించారని. అర్పించడం వల్ల మేము కానీ గెలిస్తే ఈ యొక్క ఇంగ్లాండ్ దేశంలో భారతదేశానికి స్వాతంత్రం ఇస్తామన్నారు. అదేవిధంగా వాళ్ళు గెలవడం జరిగింది. అర్ధరాత్రి 1947 ఆగస్టు 15వ తేదీన ఈ సువిశాల భారతదేశానికి మరి స్వాతంత్రం ప్రకటించడం జరిగింది. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ సువిశాల భారతదేశాన్ని పాలించాలంటే ఒక రాజ్యాంగం ఉండిందా మనకు? లేదు. ఈ భారతదేశాన్ని కానీ ఏ దేశాన్ని కానీ పాలించాలన్నా ఒక రాజ్యాంగం అవసరం. ఆ రాజ్యాంగాన్ని రచించడానికి రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేయడం జరిగింది. 1946లో పార్లమెంటుకు ఈ రాజ్యాంగ ముసాయిదాను మరి సమర్పించిన మహా మేధావి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారు అని చెప్పి తెలియజేసుకుంటూ, అందువల్ల ఈ భారత పార్లమెంట్ ఏం చేసిందంటే ఆయన జయంతి రోజున ఈ భారతదేశంలో ఉన్న గ్రామ పంచాయతీలన్నింటిలోనూ గ్రామ సభలు జరగాలని నిర్దేశించడం జరిగింది. ఆ విధంగా మనం డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారిని గ్రామ పంచాయతీ పాలనలో మరి కొనియాడడం జరిగింది. అంతేకాదు, ఈ యొక్క పంచాయతీ వ్యవస్థను గురించి గాంధీ గారి సలహా తీసుకుని గాంధీ గారు ఏం చెప్పారంటే, ఈ స్వతంత్ర భారతదేశంలో పాల్గొన్నటువంటి అందరికీ పరిపాలనలో భాగం ఉండాలా, వాళ్ళు చదువుకోకపోయినప్పటికీ కూడా వాళ్ళకి పరిపాలనలో భాగస్వామ్యం ఉండాలంటే మరి పంచాయతీ వ్యవస్థ పెట్టాలని సలహా ఇవ్వడంతో మరి ఆర్టికల్ 40లో రాజ్యాంగంలో పంచాయతీ వ్యవస్థ ఏర్పాటు చేయాలని డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారు మరి రచించడం జరిగింది. దాని ప్రకారమే ఈ రోజు పంచాయతీలు ఉన్నాయని చెప్పి భారతదేశం మొత్తం మీద చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈ యొక్క డేవిస్పేట ప్రజలకు కానీ నాయకులకు కానీ మీకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మరి ఏర్పాటు చేసిన మీకు అందరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను డాక్టర్ పుట్టా రమణయ్య ఈరోజు జిల్లా పంచాయతీ అధికారి ఇన్ఛార్జి డిపిఓగా మీ యొక్క గ్రామ పంచాయతీకి వచ్చినందుకు, నన్ను ఆహ్వానించినందుకు మీ అధికారులకు, మీ సర్పంచ్ గారికి, మీ వార్డు సభ్యులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.